Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ వీడియోలో వచ్చేసి మన సంపాదన ఎలా ఉన్నా సరే మనం కుబేరులం అవ్వాలంటే కనుక ఖచ్చితంగా ఒక ఆరు మెథడ్స్ మాత్రం ఫాలో అవ్వాల్సిందే. మనము ఈ ఆరు పద్ధతులు ఫాలో అవుతున్నామా లేదా అన్నది చూసుకుంటే మనము డెవలప్ అవుతున్నామా లేదా అన్న విషయాలైతే మనము గమనించుకోగలుగుతాము. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఏంటంటే మనము ఎక్కువ సంపాదిస్తున్నా లేదంటే తక్కువ సంపాదిస్తున్నా అంటే మనం ఇతరులతో పోల్చుకుంటే మన సంపాదన తక్కువే అవ్వచ్చు. అయినా సరే మనం ఏంటి ఆర్థికంగా సెటిల్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అది మనము మనం కష్టపడుతున్న సంపాదన ఏదైతే ఉందో అది తెలివితోని మనం ఖర్చు పెట్టినట్టయితే కనుక, మనం పొదుపు చేసినట్టయితే కనుక మనం ఖచ్చితంగా కుబేరులు అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అందులోని మనం ముందు ఏం చేయాలంటే కనుక మనకి ఏ విషయంలో అయినా సరే డిసిప్లిన్ అనేది అవసరం. అది ఏ విషయంలో అయినా సరే ఆ డిసిప్లిన్ అనేది మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. అట్లాగే మనం ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఆ డిసిప్లిన్తో ఉంటే మాత్రం మనం ఏం చేస్తున్నా సరే, మనము ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నా లేకపోతే మన ఎంత పొదుపు చేస్తున్నా అవన్నీ కూడా ఒక పద్ధతిలో అన్నవి వెళ్ళిపోతాయి. దేనికైనా సరే ఒక లిమిట్ అన్నది ఉంటుంది. మనం డిసిప్లిన్ అంటే ఏంటంటే మనం క్రమశిక్షణలో ఉండడం. అది మనం డిసిప్లిన్ మెయింటైన్ చేసిన రోజు ఖచ్చితంగా ప్రతి దానికి ఒక లిమిట్, అంటే మనం పెట్టే ఖర్చుకి, మనం చేసే పొదుపుకి అన్నిటికీ ఒక లిమిట్ అనేది సెట్ చేసుకుంటాం అన్నమాట. దానివల్ల మన క్రమశిక్షణ ఉండడం వల్ల ఆర్థికంగా. ఇంకొకటి ఏంటంటే కనుక మనము మనం వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్లో మనం ఎంత పొదుపు చేస్తున్నాం అన్నది మనం ఖచ్చితంగా చూసుకోవాలి. మనకి కనుక ఒక అలా ఓన్ హౌస్ అలాంటివి కనుక ఉన్నట్టయితే కనుక మనం చేసే పొదుపు మన మనకి వచ్చే ఇన్కంలో మనం చేసే పొదుపు ఒక twenty five percent to thirty percent వరకు ఉండాల్సిందే. అదే కనుక ఓన్ హౌస్ లేకపోతే మనం అద్దెది కట్టాలి కాబట్టి కొద్దిగా మనం at least at least at least మనం ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా మనం పొదుపు చేయడానికి, మనం వచ్చే ఇన్కంలో సేవింగ్స్ చేయడానికి అయితే ట్రై చేయాలి. తర్వాత వచ్చేసి మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ వచ్చేసి మనం ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో దాన్ని బీట్ చేయడానికి అను ఇదిగా సేవింగ్స్ చేస్తున్నామా లేదా. మనం ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలి అంటే కనుక, అంటే ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం బీట్ చేయాలి అంటే కనుక మనకి ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ రేట్ అనేవి ఎక్కువ వచ్చే వాటిలో సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అసలు ద్రవ్యోల్బణం అన్నది ఐడియా లేకపోతే కనుక, ద్రవ్యోల్బణం అంటే ఏమీ లేదండి. మనకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత రూపాయి విలువ ఏదైతే ఉందో అది క్షీణిస్తూ ఉంటుందన్నమాట. దాన్ని అంటే ఫర్ సపోజ్ మన చిన్నప్పుడు ఒక రూపాయి కొనుక్కునే ఏదైనా చాక్లెట్ కానీ ఏదైనా ఉంటే ఇప్పుడు ఆ చాక్లెట్ రూపాయికి వస్తుందా అంటే రాదు కదా. ఆ చాక్లెట్ ఇప్పుడు దాని విలువ ఒక పది రూపాయలు అయ్యి ఉండొచ్చు. అట్లాగా మనకి ద్రవ్యోల్బణం అంటే రూపాయి విలువ తగ్గుతూ ఉంటుందన్నమాట. మనం టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న ఏదైతే రేట్లు ఉన్నాయో అది ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఉండవు. అట్లాగా మనము ఇన్ఫ్లేషన్ బీట్ చేసే విధంగా మనం సేవింగ్స్ అనేవి చేస్తున్నామా లేదా అంటే మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎబోవ్ సిక్స్ పర్సెంట్ పైనే ఇంట్రెస్ట్ అనేవి వస్తుందా లేదా అన్నది మనం గమనించుకోవాలి. తర్వాత మనకి వచ్చే ఇన్కమ్ ఎంత, మనం చేస్తున్న ఖర్చులు ఎంత, అవన్నీ కూడా ఒక బుక్లోని రాసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. భార్య భర్త, ఒకవేళ వైఫ్ కనుక హౌస్ వైఫ్ అయినా సరే, హస్ హస్బెండ్ సంపాదన మీదే మనం నడుస్తున్నా సరే, అప్పుడు కూడా ఒక మాట మీద వాళ్ళు ప్లాన్ చేసుకొని ఖర్చు అన్నది పెట్టుకోవడం, పొదుపు చేసుకోవడం అన్నవి చేసుకోవాలి. ఒకవేళ హస్బెండ్ సంపాదిస్తున్నట్టయితే నా సంపాదన నా ఇష్టం, నీకే నేను నేను నీకు చెప్పాల్సిన ఇదేముంది అని చెప్పి సేవింగ్స్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఆయన ఒక్క తెలివితేటల మీదే సేవింగ్స్ చేసే బదులు ఒక్కసారి వాళ్ళ భార్యాభర్త ఇద్దరు సంపాది సంప్రదించుకొని అప్పుడు దాన్ని సేవింగ్స్లో పెట్టుకున్నట్టయితే కనుక కొద్దిగా తెలివి అన్నది పెరుగుతుంది. కాబట్టి ఇద్దరు ఒక మాట మీద ఉండి సేవింగ్స్ చేయడం వల్ల కొంచెం మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి గ్రో చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే ఒకవేళ వైఫ్ కనుక సంపాదించకుండా హస్బెండ్ జీతం మీదే ఇల్లు కనుక నడుస్తున్నట్టయితే కనుక ఆయన జీతం మీదే ఇల్లు నడుస్తుంది కాబట్టి మనం చే మనము మనం సంపాదించట్లేదు కాబట్టి మనమేమి దానికోసం బాధపడక్కర్లేదు. ఏంటంటే మనం ఏదైతే చేస్తున్నామో పొదుపు అది కానీ, లేదంటే ఇంటిలో మనం చేసే మెయింటెనెన్స్ కానీ అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటే మనం సంపాదించకపోయినా సరే వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేసినట్టయితే అవుతుంది. మనం చేసే పొదుపు ఏదైతే ఉందో అది వాళ్ళకి సంపాదనతోని ఒక వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టే అవుతుంది. తర్వాత మనం చేసే పొదుపు ఏదైతే ఉందో దాన్ని కొద్ది కొద్దిగా గోల్డ్ కొనుక్కోవడం, తర్వాత కొంచెం కొంచెం ఎఫ్డీస్ చేసుకోవడం మనము అలవాటు చేసుకోవాలి. ఎఫ్డీస్ వచ్చి మినిమం టెన్ థౌజండ్ రూపీస్ కాంచి మనం ఎఫ్డీస్ అయితే చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి ఎంతో కొంత మనకి బ్యాంక్లోని కానీ ఇంట్లో కానీ కొద్దిగా సేవింగ్స్ అనేవి చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు ఎమర్జెన్సీ అనేది వస్తుందో తెలియదు కాబట్టి. తర్వాత వెయిట్, మన దగ్గర బంగారం ఉందనుకోండి, ఫర్ సపోజ్ ఒక ఒక రెండు మూడు లక్షలు విలువ చేసే బంగారం మన దగ్గర ఉంది అనుకోండి. అప్పుడు ఆ బంగారాన్ని మనకి ఇంట్లో ఉండడం వల్ల మనకి ఏది రాదు కాబట్టి మనం ఏదైనా ల్యాండ్ కొనుక్కోవడానికో దేనికో దానికి ఉపయోగించుకోవాలి.
మనకేంటంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మనము ఏ చేతిలోనే డబ్బులు పోగు చేసుకొని మనం ఏదైనా ఒక స్థలం కొనుక్కోవాలి అన్నా, లేదంటే ఇంకోటి ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలి అన్నా కూడా కొద్దిగా మనకి కుదరని పని. అలాంటప్పుడు మనము కొద్దిగా మనం మనం చేసే తెలివితో చే చేసే ప్లానింగ్ ఏదైతే ఉందో దాది మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అయితే హెల్ప్ అవుతుంది. అది ఎట్లా అంటే మన దగ్గర ఉన్న బంగారం ఏదైతే ఉందో అది బ్యాంక్లో పెట్టుకుంటే మనకి రౌండ్ ఫిగర్గా ఒక అమౌంట్ అనేది వస్తుంది. ఆ అమౌంట్ని తీసుకెళ్ళి ఏదైనా మనం ప్రాపర్టీ కొనుక్కోవడానికి, ల్యాండ్ ఆర్ ఇంకా ఏదైనా అది కొనుక్కోవడానికి మనం యూస్ చేసుకోవాలి. మన దగ్గర బ్యాంక్లో ఉన్న లోన్ ఏదైతే ఉందో మా గోల్డ్ లోను, అది బర్డెన్ లేని లోన్ కాబట్టి మనం నెల నెల ఇంత దానికి గోల్డ్ కన్నది జమ చేసుకొని ఆ గోల్డ్ని మనం విడిపించుకునేలాగా ప్లాన్ అయితే చేసుకోవాలి. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మనం చాలా సంపాదిస్తూ ఉంటాము, ఏ కానీ మనకి ఒక రూపాయి కూడా ఏమీ మనకి వెనకాతల ఈ ఎసెట్స్ కానీ లేదంటే గోల్డ్ కానీ ఏమీ పోగు చేసుకోము. ఎక్కడున్నట్టు ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం. ఎందుకంటే దానికి ఒక ప్లానింగ్ అనేది అవసరం. ఏ విషయంలో అయినా ప్లానింగ్ లేనిదే మనము మనం ఏది కొనలేము, లేకపోతే ఇంకోటి ఏది చేయలేము. మనం చేసే చిన్న ప్లానింగే కానీ లేదంటే పెద్ద ప్లానింగే కానీ మనల్ని మంచిగా డెవలప్ అవడానికి అవకాశం అవకాశం ఉండేలాగా చేస్తుంది. ఫర్ సపోజ్ మనం చేసేది పెద్ద ప్లానింగ్ అయితే కనుక దాన్ని మనము అచీవ్ చేయగలమా లేదా అనే డౌట్ ఏమీ పెట్టుకోవద్దు. మంచిగా మనం కాన్ఫిడెన్స్గా మనం చేయగలం అన్న ఒక పాజిటివ్ నమ్మకంతోనే ముందుకు వెళ్దాం. అలాగా మనం పాజిటివ్గా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మనం అనుకుంది మనం సాధిస్తాము. ఇదండి మన సంపాదనని మనము ఎంత సంపాదిస్తున్నా సరే మనం కుబేరులం అవ్వాలంటే కనుక ఈ ఆరు పద్ధతులు మనం ఒక్కసారి పాటిస్తున్నామా లేదా, ఇప్పుడు వరకు పాటించకపోయినా ఇకపైన సరే ఇకపైనైనా సరే పాటించేలాగా చేసుకుందాం. ఇక నుంచైనా సరే మంచిగా మనం ప్లానింగ్ చేసుకొని సేవింగ్స్ చేసుకుందాము, మనం లైఫ్ని లీడ్ చేద్దాం అనుకునే వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.